కృష్ణం వందే జగద్గురు. రత్న భాండాగారం తలుపులు తెరుచుకున్నాయి. మరి రహస్య గదిలో ఏమున్నాయి? వాటి విలువ ఎంత? డే 1 డోర్స్ ఓపెన్ అయ్యాయి. కౌంటింగ్ కాసేపే జరిగింది. డే 2 ఇవాళ కౌంటింగ్ ప్రక్రియ. పాత రికార్డులతో లెక్క సరితూగుతుందా లేదా? ఈ లెక్క తేలడానికి సమయం పడుతుంది. 46 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆ డోర్స్ ఓపెన్ చేశారు. సో ఉత్కంఠ కనిపిస్తోంది. ఇప్పుడు అందరి చూపు పూరి వైపే ఉంది.
పూరి జగన్నాథుడి సన్నిధిలోని రత్న భాండాగారంపై ఇన్నాళ్ల మిస్టరీకి ఎట్టకేలకు ఫుల్ స్టాప్ పడింది. 46 ఏళ్ల తర్వాత రత్న భాండాగారం సీక్రెట్ రూమ్ తలుపుల్ని తెరిచారు. అమూల్యమైన బంగారు, వెండి ఆభరణాలు సహా స్వర్ణ, రత్న, వజ్ర ఖచిత వస్తువులతో రహస్య నిధి జిగేల్మంది. కమిటీ సమక్షంలో వాటన్నింటినీ చెక్కపెట్టెల్లో భద్రపరిచారు. టైం లేకపోవడంతో ఆభరణాల లెక్కింపును తాత్కాలికంగా నిలిపివేశారు. రహస్య గదికి మళ్లీ తాళం వేశారు. సోమవారం కమిటీ సమక్షంలో నగల లెక్కింపు జరగనుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఒడిశాలో బీజేపీ అధికారంలోకి రాగానే రత్న భాండాగారం తలుపుల్ని తెరుస్తామని ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ స్పష్టం చేశారు. ఆ మాటే బాటగా తలుపులు తెరుచుకున్నాయి. అయితే గదిలో నగలెన్ని, వస్తువులెన్ని, రత్న వజ్ర వైఢూర్యాలెన్ని, ఈ లెక్కలు తేలడం అంత ఆషామాషీ కాదు. 1978లో వాటన్నింటినీ లెక్కించడానికి 72 రోజులకు పైగా సమయం పట్టింది. మరి ఈసారి ఎంత టైం పట్టే అవకాశం ఉందనేది ఆసక్తికరంగా మారింది. జస్టిస్ బిశ్వనాథ్ రథ్ నేతృత్వంలో కమిటీ సమక్షంలో గది తలుపులు తెరిచారు. ఆలయ ఈవో అరవిందపాడి, పూరి జిల్లా కలెక్టర్ సిద్ధార్థ్ శంకర్ స్వైన్, పురావస్తు శాఖ ఇంజనీర్ ఎన్సీ పాల్, పూరి రాజప్రతినిధితో పాటు 5 ఆలయ సేవాయతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రహస్య గదిలోకి వెళ్లిన వాళ్లు వారం రోజులుగా శాకాహారం మాత్రమే భుజిస్తూ నియమనిష్టలు పాటించారు. వీళ్లంతా సంప్రదాయ వస్త్రధారణతో ఆలయంలోకి ప్రవేశించారు. మొదట జగన్నాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ తర్వాత రహస్య గదిలోకి వెళ్లారు. అందరిలో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే టెన్షన్. తలుపులు తెరవగానే ఓ ఘటన జరగనే జరిగింది. ఎస్పీ పినాక్ మిశ్రా గదిలో సొమ్మసిల్లి పడిపోయారు. అయితే ప్రాథమిక చికిత్స అనంతరం స్పృహలోకి వచ్చారాయన.
Everything is being carried on as per the standard operating procedure. I am not authorized to speak anything. The high level committee and its member will give you details once they come out. Thank you.
రత్న భాండాగారంలో నగలు, విలువైన వస్తువులకు సంబంధించి 1978లో ఆడిట్ నిర్వహించారు. 128 కిలోల బరువైన 454 బంగారు ఆభరణాలు, 221 కిలోలకు పైగా వెండి వస్తువులు ఉన్నట్లు తేల్చారు. ఈ ఆభరణాలన్నీ విలువైన రాళ్లు పొదిగి ఉన్నట్లు నివేదికలో ప్రస్తావించారు. ఆ తర్వాత 1982, 85లో రహస్య గదులను తెరిచినా ఆభరణాల ఆడిట్ మాత్రం చేయలేకపోయారు.
దాదాపు అర్ధ శతాబ్దానికి పైగా పూరీలోని రహస్య నిధిపై అనేక రకాల చర్చలు జరిగాయి. తాళం చెవి మిస్సింగ్ మిస్టరీగా మారింది. రహస్య గది తెరిస్తే అరిష్టం తప్పదనే వదంతులు షికారు చేశాయి. మ్యాటర్ కోర్టు వరకు వెళ్లింది. కోర్టు ఆదేశాలతో ఎట్టకేలకు గది తలుపులు తెరవడానికి మార్గం సుగమమైంది. కమిటీ ఆధ్వర్యంలో రత్న భాండాగారం తెరుచుకుంది. ఇక నిధి విలువ ఎంతో లెక్క తేల్చడమే తరువాయి.